శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి ఫస్ట్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఒక విషయం చెప్తున్నా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి వారికి గత కొన్ని నెలల నుంచి కనుక పరిస్థితి టైం చూసుకున్నట్లయితే కొద్దిగా విచిత్రంగా, కొద్దిగా అయోమయంగా, కొద్దిగా పరిస్థితి చాలా గంభీరంగా అయితే చూడడం జరిగింది. మరి అప్కమింగ్ డేస్ ఎలా ఉండబోతుంది, ఇయర్ ఎండింగ్ వస్తుంది, లాస్ట్ ఆఖరి రెండు నెలల లోపల ఏదైనా ఇయర్ లోపల చేంజ్ అవుద్దా అని చాలా మంది కొద్దిగా ఇది ఉంటుంది. ఒక విషయం తెలుసుకోండి, గ్రహాలకి ఇయర్కి సంబంధం ఉండదు. ఒక విషయం మళ్ళీ చెప్తున్నా, గ్రహాలకి సంవత్సరాలకి సంబంధం ఉండదు. హా, మీరు హిందూ సనాతనం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే చైత్ర మాసం మొదలవుద్దో అప్పుడు ఆ తిథి అనుసారంగా, ఆ వారం అనుసారంగా గ్రహాల లోపల మంత్రి, రాజు, సేనాధిపతి ఇవన్నీ నిర్ధారణ జరుగుద్ది. కానీ ఇంగ్లీష్ పరంగా కనుక చూసుకున్నట్లయితే గ్రహాలకి దానికి సంబంధం ఉండదు. కాబట్టి ఈ ఇయర్ ఆ ఇయర్ కాకపోయినా అది మన దృష్టికోణంతో పాటు ఈ గ్రహాలు ఈ రకంగా ఉంటాయి. కాబట్టి ఒకటి ఒక విచిత్రం ఏంటంటే మనం దాన్ని ఎక్కువ నమ్ముతుంటాం. కానీ నిజమైన పంచాంగం ఏంటంటే మన చైత్ర మాసంలో ఏదైతే ఉంటుందో అదే నిజమైన పంచాంగం. దానికోసం ఇంకా ఆరు నెలలు టైం ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఇంకా అయిపోలేదు. ఓకే, ఇప్పుడు వృషభ రాశి వారికి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల దేవగురు బృహస్పతి, రాశి నుంచి చతుర్థం లోపల కేతు, రాశి నుంచి కనుక మీరు షష్ఠ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు అలాగే శుక్రుడు, సప్తమ స్థానం లోపల కుజుడు అలాగే బుధుడు, దశమం లోపల కనుక చూసుకుంటే రాహు, ఏకాదశం లోపల శని ఉండబోతున్నాడు. ఓకే, కమ్ టు పాయింట్, మీ రాశాధిపతి ఎక్కడున్నాడు? మీ రాశాధిపతి కనుక చూసుకున్నైతే రాశి నుంచి షష్ఠ స్థానంలో స్వరాశి మూల త్రికోణ రాశిలో ఉన్నాడు. ఓకే, అంటే రాబోయే రోజుల్లో పని ఏంటంటే ముఖ్యమైన పని మీకు ఏంటంటే ఒక పని చేయాల్సిన విషయం ఉండబోతుంది. అంటే సంఘర్షణ ఉండబోతుంది, స్ట్రగల్ ఉంటుంది, ఛాలెంజెస్ ఉంటాయి. మరి ఈ ఛాలెంజెస్ని మీరు ఎదుర్కోగలుగుతారా? ఎమోషనల్లో ఎదుర్కోగలుగుతారా, లేకపోతే మీ తెలివితేటలతో ఎదుర్కోగలుగుతారా? చూసుకున్నట్లయితే మీరు ఎమోషనల్తో ఎదుర్కొనే అవకాశం కనపడుతుంది. ఇప్పుడు ఎమోషనల్తో ఒక వ్యక్తి ఎలా ముందుకెళ్తాడని కొందరికి డౌట్ ఉంటుంది. కొందరికి ఏంటంటే జీవితం లోపల పక్క వాళ్ళ ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏం కొన్నారో మనం అలా కొనాలి, అది చూసుకొని ఒక వ్యక్తిత్వం క్రియేట్ అవుతుంటుంది. కొందరిది అలా కాదు, నా దగ్గర తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు, నాకు ముందు తిండి కావాలి, అది ఒక ఎమోషనల్. చూపించడం అందులో ఏముండదు, అవసరం పట్టి ఆ వ్యక్తి ముందుకు వెళ్తుంటాడు అంతే.
సెకండ్ ఫస్ట్ పర్సన్ ఏంటంటే పక్కవాడు కొనడు, నేను కొంటా, అంతే. ఒక పోటీకి వెళ్ళడం అలాంటి స్థితి ఉంటుంది. కానీ సెకండ్ పరిస్థితి రాబోయే రోజుల్లో ఈ వృషభ రాశి వారికి ఉండబోతుంది. అది అవసరం కాబట్టి, ఏంటి అవసరం కాబట్టి రాబోయే రోజుల్లో కొన్ని మీకు ఛాలెంజెస్ వస్తాయి, దాన్ని మీరు ఎదుర్కొంటారు, అందులో మీరు గెలుస్తారు కూడా. కానీ ఇంతకీ ఏంటంటే మనసులో నిజమైన పరిస్థితులు కనపడుతుంటాయి. అసలు నిజంగానే ఇలా ఉంటుందా ఈ ప్రపంచంలో, అసలు నిజంగానే సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఉంటారా అని మీకు అనిపిస్తుంటుంది. రాబోయే రోజుల్లో మీరు చూస్తారు. ఇది ఇప్పుడు మీరు చూసే ఉంటారు ఇంతకుముందు, గొప్పేం కాదు, కానీ ఈ రాబోయే రోజులు ఇంకా మరీ ఎక్కువ బలంగా చూడగలుగుతారు. రెండు వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళు, స్త్రీ is very, ఆడవాళ్ళ నుంచి మీరు ఎంత కేర్గా ఉంటే మీకు అంత బాగుంటారు. కానీ ఇక్కడ ఒక విషయం మీరు గమనించండి, ఎవరికైతే జాబ్ లేదో, ఏంటి ఎవరికైతే జాబ్ లేదో, జాబ్ లోపల ఎవరైతే ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, ముందు నుంచి చాలా బలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం కనపడుతుంది. వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం కనపడుతుంది. కానీ దాంపత్య జీవితం అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఏంటి దాంపత్య జీవితం అంత అనుకూలంగా కనిపించట్లేదు. అది ఎలా చెప్తున్నా తెలుసుకోండి. మీ ట్వెల్త్ లార్డ్ సప్తమ స్థానంలో ఉన్నాడు, సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఓకే, మంచి విషయం. కానీ ఇక్కడ ట్వెల్త్ లార్డ్ అయి కూడా ఉన్నాడు ఇక్కడ. ఓకే, సెకండ్ పాయింట్ తెలుసుకోండి, పంచమాధిపతితో పాటు ఉన్నాడు సప్తమాధిపతి. ఇక్కడ ఒక రెండు విషయాలు చాలా పాజిటివ్ కనబడుతున్నాయి. ఏంటంటే పెళ్ళైన వారికి ముందు నుంచి ఫ్యామిలీ లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మీకు అనిపించవచ్చు, కనపడుతుంటే పరిస్థితులు. కానీ నిజంగా మీరు కొద్దిగా డీప్లో వెళ్ళి చూసినట్లయితే అలా జరగదు. నిజంగా మీరు కొద్దిగా డీప్గా వెళ్ళి చూస్తే అది అలా జరగదు. పైన పైన ఓకే, అరే చాలా సినిమా ఇక లాస్ట్కి వస్తుంది మీకు అనిపించవచ్చు. కానీ మీరు కొద్దిగా ఇంకా వెళ్తే ఇంకా సినిమా చాలా ఉంది అందులో చూడడానికి. ఓకే, కానీ ఈ టైం లోపల ఏంటంటే ప్రేమ వివాహ యోగం చాలా బలంగా కనపడుతుంది. మీరు ఇంట్లో చెప్పి కనుక పెళ్లి చేసుకోవాలనుకున్నట్లయితే మీకు ఇష్టమైన వ్యక్తితో పాటు జాతకం చూసి చేసుకోండి, చాలా హెల్ప్ అవుద్ది. అంటే నా దగ్గర చూపించుకోవడం కాదు కాదు జాతకం చూసుకొని పెళ్లి చేసుకోండి. ఈ మధ్యలో ఏంటంటే ఏమండి, పెళ్ళిళ్ళు డైవర్స్ చాలా మంది అవుతున్నాయి, జాతకం చూపించుకునే వారు కూడా అవుతున్నాయి, చూపించుకునే వారు కూడా అవుతున్నాయి. దీనిలో చూపించుకోవాల్సిన అవసరం ఉందా అని కొందరు అడగడం జరిగింది. ఒక మాట చెప్తా వినుకోండి, మనం ఎలానా చనిపోతాం, ఎప్పుడో ఒక రోజు చనిపోతాం. కానీ ఈ రోజు మనకు క్యాన్సర్ వచ్చింది, ఈ రోజు మనకు కాళ్ళు నొప్పులు నొప్పులు వస్తున్నాయి, ఎలా తెలిసిన తర్వాత ఎందుకు అన్ని ట్యాబ్లెట్స్ అవసరమా? ఎప్పుడో ఒక రోజు పోద్ది కదా, ఎందుకు ఇవన్నీ మనకి ముందు జాగ్రత్తల కోసం వదిలేయండి అన్ని. అది ఎంత ఇంపార్టెంటో ఇది అంతే ఇంపార్టెంట్. ఓకే, ఇది తెలుసుకోవడం మీరు ఫ్యూచర్లో వాళ్ళు చెప్తాను అసలు అవసరమా లేదా, దీన్ని ఎలా చూసుకోవాలి. కొందరు చూసుకున్న తర్వాత ప్రాబ్లం ఎందుకు అయింది అది కూడా మనం అప్పుడు ఫ్యూచర్ లోపల తెలుసుకుందాం. కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇవ్వడానికి ప్రయత్నించిన మీరు అర్థం చేసుకోండి. ఓకే, ప్రేమ వివాహయోగం చాలా మంచి కనపడుతుంది, బిజినెస్ ఎక్స్పాండ్ కూడా కనపడుతుంది.
బిజినెస్ లోపల పార్ట్నర్స్ రావడం కావచ్చు, బిజినెస్ కొద్దిగా ఎక్స్పాండ్ అవ్వడం కావచ్చు. ఇది రాబోయే రోజుల్లో వృషభ రాశి వరకు అయితే మంచి పరిస్థితి కనపడుతుంది. ఇంత పూర్వం మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే ఏంటి ఇంత పూర్వం మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. మీరు చేసే బిజినెస్ కొద్దిగా ఆన్లైన్ మాధ్యమం లోపల కొద్దిగా ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ పని ఏదైతే వృషభ రాశి వారి దగ్గర ఒక గొప్పతనం ఏంటో ఒక విషయం తెలుసుకోండి. వృషభ రాశి వారి దగ్గర ఒక క్రియేటివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. క్రియేటివిటీ ఏంటంటే ఎవరికి రాలేని ఐడియా, థాట్స్ వీళ్ళకి వస్తుంటాయి. అది ఏదైనా కావచ్చు, ఏ రంగాలు ఉండడం కావచ్చు, సినిమా కావచ్చు, ఒక కుక్ కావచ్చు, ఒక ఆర్టిస్ట్ కావచ్చు, ఏ రంగాలు ఉండడం కావచ్చు, ఒక అగ్రికల్చర్ కావచ్చు, ఒక ఆర్కిటెక్చర్ కావచ్చు, ఎందులోనైనా కావచ్చు. వాళ్ళ దగ్గర క్రియేటివిటీ మైండ్ ఏదైతే ఉందో చాలా జబర్దస్త్గా ఉంటుంది. మీరు దాని పట్ల కొద్దిగా ఫోకస్ చేసి పని చేసినట్లయితే మీరు చాలా ముందుకెళ్తారు. కానీ పాయింట్ ఏంటి తెలుసుకోండి, దేవుడి ఒక విచిత్రం ఏంటంటే మహిమ ఏంటంటే అంత ఓకే ఉంది కదా, చతుర్థ దశమ లోపల రాహు కేతు ఇచ్చింది అంటే గోచరం లోపల వచ్చిన తర్వాత అవుతుంది అని తెలుసుకోండి. మన దగ్గర ఎంత విద్య సత్తా ఉన్నా కూడా వీరిద్దరు ఎప్పుడైతే మన లైఫ్ లోపల, కుటుంబం లోపల, కెరియర్ లోపల ఇన్వాల్వ్ అవుతారో వీళ్ళు మనకు చాలా కిందికి తెస్తారండి. కిందికి తేయడం అంటే ఒక విషయం తెలుసుకోండి, ఏం తోచదు, సుఖానికి అర్థం ఉండదు, సక్సెస్కి మీనింగ్ ఉండదు. రెండు ఒకటే, సుఖానికి అర్థం ఉంది, సక్సెస్కి మీనింగ్ ఉండదు. అసలు మనకి ఏం అర్థం కూడా అవ్వదు ఆ టైం లోపల. ఈ రెండు గ్రహాలని మీరు కొద్దిగా కంట్రోల్ చేయాలి. ఈ రెండు గ్రహాలకి సంబంధించిన దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా మీ గ్రోత్ మీ సక్సెస్ఫుల్ అవుతుంది అని ప్రేమ యోగం కూడా కనబడుతుంది. అని ఇంకో విషయం తెలుసుకోండి, దశమ స్థానంలో రాహు ఉండడం వల్ల కెరియర్ లోపల మంచి పిక్స్ ఉంది, మంచి కాపాడుకోండి. కానీ దశమాధిపతి ఏకాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి కుజుడు సప్తమ లోపల ట్రయాంగిల్లో ఉండడం వల్ల ఏంటి ట్రయాంగిల్లో ఉండడం వల్ల ఇది చాలా మంచి కండిషన్ అయితే ప్రెజెంట్ వృషభ రాశి వారికి అయితే కనపడుతుంది. టైం చాలా బాగుంది, దీన్ని సరిగ్గా ఉపయోగ ఉపయోగం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి వారికి హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే హెల్త్ పరంగా కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా, డయాబెటిక్ ఉన్నట్లయితే కొద్ది జాగ్రత్తగా, ఎందుకంటే చలికాలం లోపల కొద్దిగా ఏంటంటే మోకాలు నవ్వడం ఇలాంటివి అవుతుంటాయి. చలికాలం వీళ్ళకి డయాబెటీస్ పేషెంట్స్కి కొద్దిగా అంత అనుకూలంగా ఉండదు. రెండోది ఏంటంటే ఎవరికైతే ముందు నుంచి అలా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో వాళ్ళు కొద్ది జాగ్రత్తగా, బీపీ లో ఎక్కువ ముందు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. థర్డ్, ఎవరికైతే స్కిన్కి సంబంధించి ఎలర్జీస్ ఉన్నాయో వాళ్ళు కొద్ది జాగ్రత్తగా డాక్టర్ని సంప్రదించండి. థర్డ్, వెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది? వెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే బాగుంది, వెల్త్ లోపల ఎలాంటి లోటు ఏం లేదు. కానీ ఇంతకీ మీరు చేస్తున్న వెల్త్ లోపల ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్, డిజిటల్ని కొద్ది సోషల్ మీడియాని మీ బిజినెస్లో కావచ్చు, మీ ప్రొఫెషనల్లో కావచ్చు, మీ జాబ్లో కావచ్చు ఎక్కువగా ఉపయోగించుకోండి. అది మీకు హెల్ప్ అవుతుంది. ఒక జాబ్ ప్రకారంగానే కావచ్చు, కెరియర్ని సెటిల్మెంట్ అయినా కావచ్చు. ప్రెజెంట్ పబ్లిక్ ఎక్కువగా ఎక్కడున్నారో తెలుసుకోండి. ఆన్లైన్ లోపల పబ్లిక్స్ ఎక్కువగా ఉన్నారు, మీరు కూడా అక్కడనే వెళ్ళండి. డైరెక్ట్ చెప్తుంది ఏంటంటే ఏకాదశ అధిపతి తృతీయ స్థానంలో ఉండడం ఏంటంటే మీ ప్రయత్నం ఎక్కువగా ఆన్లైన్ లోపల ఉండాలి. కానీ ఉంటూ ఉంటూ అంత ఈజీగా ఉండదు, కొద్ది స్ట్రగల్ ఉంటుంది. కానీ తప్పకుండా మీరు అనుకుంది సాధించగలుగుతారు.
ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా బాగుంది. ఫ్యామిలీ లోపల కొద్దిగా రెస్పాన్సిబిలిటీ పెరగడం వల్ల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ కెరియర్ లోపల జాబ్ పోయే అవకాశం ఉంది. వాళ్ళ కెరియర్ లోపల కొన్ని డాట్స్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ కెరియర్ లోపల కొద్ది భయం భయంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫ్యామిలీ పరంగా మీది కనుక చూసుకున్నైతే ఓకే, నార్మల్ ఉంది. ఫ్యామిలీ లోపల అంటే మదర్కి హెల్త్ జాగ్రత్తగా అంత అనుకూలంగా కనిపించట్లేదు. రెండోది ఏంటంటే మదర్ హెల్త్ వల్ల మీరు కొద్దిగా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. బిజినెస్ పరంగా బాగుంది. బిజినెస్ గ్రోత్ చేసుకోండి, మంచి ముందుకు తీసుకెళ్ళండి. జాబ్ చేసే వారికి ఇలాంటి చెప్పాల్సిన అవసరం, మంచి టైం ఉంది, దీన్ని బాగా ఉపయోగించుకోండి. జాబ్ చేంజ్ అవ్వాలనుకున్నట్లయితే ఇప్పుడు అవ్వండి, ఏం పర్వాలేదు. మంచి చోట మీరు జాబ్ వచ్చుద్ది, మంచి ప్రయత్నించండి, మంచి పాజిటివ్ లోపల ముందుకు వెళ్తారు. ఏదైనా కొత్త చేద్దా చేయాలి నాకంటూ సొంతంగా అంటే చేయగలుగుతారు, చేయండి, మంచి టైం ఉంది. విద్యార్థులకి టైం బాగుంది. విద్యార్థులు సరైన టైంను ఉపయోగించుకోండి, సపోర్ట్ తీసుకోండి, సపోర్ట్ తోటి ముందుకు వెళ్తారు. అని అనవసర అనవసరమైన విషయాల లోపల తలదూర్చకండి. విద్యార్థులు ప్రత్యేకంగా ఏ వయసులో ఏం చేయాలి ఆ వయసులో అవి చేస్తేనే బాగుంటుంది. ఏజ్ లేని ఏ విషయాల లోపల కనుక మనం తలదూర్చినట్లయితే ఫ్యూచర్ లోపల కావచ్చు, ప్రెజెంట్ ఉన్న మనస్థితి దెబ్బతినే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అదృష్టపరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు seventy five to eighty percent వృషభ రాశి వారికి బాగుంది. ఈ రాహు కేతు మిమ్మల్ని బాధ పెడతారు, నేను బాధ పెట్టారని చెప్పట్లేదు, వీళ్ళు మిమ్మల్ని బాధ పెడతారు, డిమోటివేట్ చేస్తుంటారు, భయ తెలియని ఒక భయం లోపల తోసేస్తుంటారు. కానీ భయపడకండి. రాహుకు సంబంధించిన దాన ధర్మాలు చేస్తుండండి, కేతుకు సంబంధించిన శాంతి చేస్తుండండి, ఇది మీకు హెల్ప్ అవుతుంది. మిగతా అంతా మీ పక్ష లోపల ఉండబోతుంది. ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని చదువుతూ ఉండండి. ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. థర్డ్ పాయింట్ ఏంటంటే డబ్బు విషయాల లోపల అతి జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. అతి ఫేమ్లో వెళ్ళడానికి ప్రయత్నించకండి. ఎక్కువ ఫేమ్ పొందినట్లయితే అవమానం జరిగే అవకాశాలు కూడా ఎక్కువ పరిస్థితులు ఉండబోతున్నాయి. అంటే అవసరం చూసుకొని వెళ్ళండి. నేను ఒక ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్పా, పక్క వాడు ఏం చేస్తున్నది మీరు చూసి చేయకండి. మీకు అది అవసరం అనిపించినట్లయితే మీరు చేయండి, అది మీకు చాలా హెల్ప్ అవుద్ది. శ్రీమాత్రే నమః.